ఒక వ్యక్తి రెండు చెట్లను తీసుకొచ్చాడు, ప్రక్కపక్కనే నాటాడు. ఒక చెట్టుకు నీరు పోస్తున్నాడు, ఈ చెట్టుకు నీరు పోస్తున్నాడు. ఒక చెట్టుకు మందు వేస్తున్నాడు, ఈ చెట్టుకు మందు వేస్తున్నాడు. రెండింటికి ఒకే రకమైన పోషణ సంరక్షణ జరుగుతుంది. ఒక చెట్టు ఎదుగుతుంది, ఇంకో చెట్టు ఎదగట్లా. ఎందుకు ఎదగట్లేదా అని కడుపులంకి వెళ్ళాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత, అయ్యా ఈ మొక్క ఒకటి ఉంది మా ఇంటికాడ, ఎదగట్లేదు, ఎప్పుడు చూసినా నీళ్ళు తినేస్తుంది, ఆ ఎరువు తినేస్తుంది, కానీ మొక్క ఎదగట్లేదు అంటున్నాడు. అయ్యో సరే ఇంకో మొక్క తీసుకువెళ్ళాయి అంటే అతనికి కావాల్సిన జవాబు అతని దగ్గర రాలా. వేరే అతని దగ్గరికి వెళ్తే అతను అన్నాడు, ఆహా అట్లానా, సరే నువ్వు ఇంటికి వెళ్ళి ఆ మొక్కను దోమన్నాడు. మొక్కను దోవటం ఏంటయ్యా, నేను చెప్పింది చేయి అనగానే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ మొక్కను తవ్వాడటండి. మొక్కను తవ్వితే ఏమైందంటే అక్కడి నుంచి తీసుకొచ్చినప్పుడు ఒక కుండి, ఒక మట్టి పాత్రలో ఏం చేశారంటే ఈ మొక్కను తీసుకొచ్చారు. మట్టి పాత్రతోనే భూమిలో పెట్టాడు. మట్టి పాత్రతోనే ఈ మొక్కను భూమిలో పెట్టాడు. ఈ పక్కన ఉన్న మొక్క మట్టి పాత్ర పగలగొట్టి పెట్టాడు. వేరు లోపలికి వెళ్ళింది, అది వెళ్ళింది. ఇది మట్టి పాత్ర పగలగట్టకపోవడం వలన వేరు అనేది లోపలికి వెళ్ళ. మట్టి పాత్ర ఎప్పుడైతే చూశాడో ఆ మట్టి పాత్రను అతను పగలగొట్టాడు. పగలగొట్టి భూమిలో వేసిన తర్వాత కొన్ని దినాలకి ఆ మొక్కలు ఏం కనబడిందంటే ఎదుగుదల అనేది కనబడింది. పగలగొట్టబడిన మట్టి పాత్ర అనుభవం దేనికి సాదృశ్యంగా ఉందంటే మారు మనసుకు సాదృశ్యంగా ఉంది. హల్లెలూయా. మట్టి పాత్ర అనేది పగలగొట్టబడింది కాబట్టి వేరు లోతుగా వెళ్ళింది. మన యొక్క ఆశీర్వాదమే కానీ దాని యొక్క కృపే కానీ అది ఎదుగుచూ వస్తూ ఉంటుంది. హల్లెలూయా. ఈరోజు నీ జీవితంలో ఈ మారు మనసు అనే అనుభవం రాకపోతే దేవుని యొక్క కృప అనేది నీ మీద పొడిగించబడదు.